అంటే టైంలు ఇంగ్లీష్ ఉండకుండా తెలుగులో ఉంటుందే. యాడికి యాడికి రా, ఇంక వాడు పోతాడు, నువ్వు రా.
అది ఇంగ్లీష్లో పడుతుంది.
ఏంది ఇదే?
ఎద్దు ఈడ సన్నగా పడతాయి.
బయట తీసేయాలా? అడుగుడే అంటున్నాడు, మా అవ్వ తిడుతుంది, మీరు రాకరా అంటున్నాడు. ఇతనా?
అట్ట అట్ట కరెక్టేనా టైం?
కరెక్టే, 6:03. అది తాళం పడినప్పుడు పైకి వచ్చాది, తాళం తీసుకుంటే ఇట్లా కనపచ్చది. హలో నచ్చన్నా వచ్చిందామె.
దానైనా బిడ్డ ఉల్లిపాయరా మనకి చిన్న బండికి.
రా రా రారే
దాము నువ్వు
నందుగా ఎడు చూడు.
ఏడొస్తుంది చిన్నపిట్టమ్మ. దాము దాము
వద్దు, ఎవరొద్దు, ఎవరొద్దు, రోడ్డు మీదకి.
నువ్వు
నేను నచ్చలేను, నేను నచ్చలేను.
వాళ్ళ ఆమె మాట ఒక్కరు కూడా వినుకున్నారు చూడండి ఫ్రెండ్స్. నలుగురు నలుగురే ఏడ వాళ్ళు నప్పిద్దామని. చూడండి మా బామ్మ అయితే వాళ్ళని ఇదే బాధ వాళ్ళకి నేను venshika ఈరోజు ఇంటికాడ పంపించలేదంట. ఎందుకంటే నేను రాత్రి నందగాని దగ్గర పనుకొని నేను రాను పోరు అనేదంట. నేను నందగాని కానీ ఉంటాను, మీరు ఎవరు రావాకరు అనేదంట. చూడండి అంటే అంటే ఇటు పోతే రారా, ఇటు పోతే రారా అన్నా, రా రారి, మీరే రారి పెద్ద అన్నదమ్ముళ్ళు.
కింద పడతాను.
ఏయ్ ఇంకరా పైకి రారా, మీరు రారా ఇంటికి రారే, పోదా ఇంటికి దా. ఆహా ఓయబ్బా ఓయబ్బా.
దాముగా దా మమ్మ.
వా. మొత్తానికైతే పిల్లల్ని కాపాడుకున్నాం. రే నందుగా ఇంటికి రా తొందరగా. సరే పరా ఇంట్లోకి వా దాదాము. రే వాన పడుతుంది రావని పంపిరా. రా ఇంటికి, వాన పడతలేదు.
రా రా రా, దిగరు దిగరే. Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఈరోజు ఏంటంటే, నిన్న సుబ్బు అన్నారు కదా మీతో తన ఛానల్లో, మేము అడవి పనులకు వెళ్తాం అడవి పనులకు వెళ్తామని. నిన్న ఇలా కుదరలేదు అనమాట. ఎందుకంటే నిన్న మేము కొంచెం లేట్ అయినాం అనమాట. లేట్ అయ్యేసరికి ఆల్రెడీ పిల్లలందరూ తెంపుకొని వెళ్ళారు. సో అందుకోసం ఈరోజు నేను నా కొడుకు వచ్చినాం. సో ఈరోజు ఏంటంటే ప్రస్తుతానికి ఒక 10 కాయలు తిన్నాను, వెతుకుతున్నా. అన్నీ పచ్చి పచ్చి కాయలు కనపడుతున్నాయి కానీ పండుకాయలు కనిపించట్లేదు. సో వెతుకుతూ ఉండా. అదేదో ప్రకాష్ రావు డైలాగ్ ఉంది చూడండి, వెతకాలి వెతికితే దొరకంది ఏమి లేదని. సో అందుకోసం కొండంత వెతుకుతున్నా. జస్ట్ ఓ 10 కాయలు తిన్నా ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే. అంటే అదేంటి సురేంద్ర ఫస్ట్ నువ్వు చేసినావు వాళ్ళకి తీసుకోకుండా అంటారా? అంటే ఫస్ట్ నేను తింటేనే కదా వాళ్ళ కోసం తీసుకోగలను. డేయ్ అదేరా శిలా, మరి అటు పంపారా? వానాలకి వెళ్ళి పోవాలి మనం, అట్నే పోవాలి మనం. ఏ పక్క? ఆ పక్క కాదు, ఇట్టే పోవాలా. ఇట్నే బాగుంటాయి పా. ఇంకా ఓ మచ్చుకుందే ఆడదాకా ఉంది తిప్ప. సో మొత్తానికి అయితే నేను ఏరా నువ్వు ఎన్ని కాయలు తిన్నావురా? సో వాడు 4 కాయలు తిన్నాడంట, నేనైతే 10 కాయలు తినేసానండి. అవి కూడా బాగా లావలావటి ఎంచుకొని తిన్నా. బా వాడు అలా వాడు వాళ్ళ పిన్నమ్మకు చూస్తున్నా పెడుతున్నాడంట, బో దండిగా ఏరినాడు. సో ఆ కాయలు ఎట్లా ఉంటాయి ఏం కథ అనేది ఒక మాగిన చెట్టు కనిపించిందంటే మీకు నేను తీసి చూపిస్తాను అనమాట. ఓకేనా? మరి ముందున కొంచెం కాయలు ఎత్తలాడతా బాగా, లేకపోతే వీడియో ఫోన్ టెన్షన్లో ఉంటా. ఏట వస్తున్నావు? ఏరా కింద ఉన్నాయంగట. అది కాదురా, ఇటు పోదరా, ఇటా ఎటు పోదామని ఆరంకనా? ఎటు పోదాం? ఇటు పోదామా ఇటు పోదామా? ఎట్టా దారి మళ్ళీ ఏందిరా పైన అంతా మాగలే, కిందనే బాగా ఇక్కడే కదా మనకి. అదే కిందనే బాగా ఇక్కడే కాయలు. సో మేమందరం అయితే కలిసి వచ్చినాం ఫ్రెండ్స్. మామూలుగా అయితే పెద్దోళ్ళు పిల్లలకు దావు చూపెట్టాలా, కానీ ఇక్కడ పిల్లలే పెద్దలకు దావు చూపిస్తా అని చేపించినారు. మా పెద్ద మనుషులు అన్నమాట వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరు బాగా అనుభవం దారి రహదారులు అనమాట వాళ్ళకి. మాయలు బాగా నడుస్తున్నారు, అలవాటు కదా. నేను నడచలేకుండా అలవాటు లేదు కదా. సో ఇది చూడండి ఎంత ఇంతలా ఉన్నాయి కాయలు. ఇవి మాగుతే కానీ బలు ఉంటాయి ఫ్రెండ్స్, మీకు చూపిస్తా.
ఏంటో ఫ్రెండ్స్ మా బాధ, బిక్కాల బాధ అర్థం కాకుంది. రారా అడిగిందా.
ఉంటారు ఫ్రెండ్స్, లోపలైతే ఇలా ఉంటుంది కవర్.
వాడంత చిన్నకాయ చూపెట్టాకరా నువ్వు స్వామి పాపం. ఫ్రెండ్స్ మొత్తానికైతే సెల్లులో ఛార్జింగ్ అయిపోతుంది. ఆ చెట్టు చూసాపో, ఏం భయపడాకరి, నేనైతే ఇంటికి వెళ్ళాకనే మీకు చూపిస్తా. ఛార్జింగ్ పెట్టి కాయలు ఎలా ఉంటాయని చెప్పి కనీసం 4 కాయలు బాగా పెట్టి ఇంటికి వెళ్ళాకనే మీకు నేను చూపిస్తా. టెన్షన్ పడాకరి. కాయలు చూపెట్టకుండా, తినేటి చూపెట్టకుండా, ఏం చేయకుండా వీడియో పెట్టానని అప్పుడే వెనక్కి వెళ్ళాకండి. నేనైతే ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టి మొత్తం బయటికి తీసి దీనిలో బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పుల్లగా తీయగా సమ్ నమ్ములుకొనికి దాంట్లో ఇత్తనాలు,
దానిపైన ఉన్న తొక్క
దానిపైన ఉండే తొక్క గ్రీన్ కలర్లో.
శనక్కాయ మొదలు ఒక పొర్ర ఉంటుంది, పర్ర పర్ర అని చప్పడి
మావాడు సప్పి చేత కూడా తింటున్నాడు చూడండి.
తింటుంటే మనకి ఎంకలు నమ్మినట్టు ఉంటుంది పర్ర పర్ర అని. ఎంకలు తినలేకునే వానికి దీనిలో తినచ్చు.
అంటే ఇప్పుడు మావాడు ఎంకలు తింటాడు కాదనమాట.
ఎంకలు లైఫ్లో మొత్తం కొరకాలు ఉంటుంది ఎంకేమో, కానీ లోపల పళ్ళు బాగాలేవు.
అద్దరే రండి ఒకటి
అవి తిన్నారు, అవి చూడు
కొరికేసినది ఇది కూడా. అంటే ఎవరు తిరిగినారు ఇక్కడల్లా.
తిన్నారు. వాళ్ళే నిన్న తిరిగింది, వాళ్ళే ఉంటారు ఇదంతా.